సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లలితా త్రిపుర మాత్రే నమః. ఈవేళ శరన్నవరాత్రి మహోత్సవ పురస్కరించుకుని ప్రాతకాలాన్నే ప్రతి ఏడాది మాదిరిగా నవరాత్రులు ఈరోజు ఈ సంవత్సరం పది రోజులు వచ్చాయి. అందులో విధంగా మా ఓం శివశక్తి పీఠంలో బత్తుల బలరామకృష్ణ గారి దంపతుల ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఈ యొక్క విశేషమైనటువంటి నవరాత్రి మహోత్సవాలు ఈ క్షేత్రంలో నిర్వహించబడుతున్నాయి. ఈవేళ ప్రథమ రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి అవతారంగా మనకి కనిపిస్తారు. ప్రాతకాలాన్ని కలశ స్థాపన చేసి పంచామృతాలతో యాజమాన్య ఆధ్వర్యంలో విశేషంగా నిర్వహించబడి చక్కగా అమ్మవారిని బాలాగా తీర్చిదిద్దడం జరిగింది. అయితే శరన్నవరాత్రులు విజయవాడలో ఏ విధంగా రోజుకు అలంకరిస్తారో అదే మాదిరిగా మా క్షేత్రంలో కూడా ఈ యొక్క శక్తిపీఠాల్లో అధినాయక అయినటువంటి లలితామాతను తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో చూపించడం జరుగుతుంది. ఈవేళ ఆశ్వీజ మాస ప్రథమ రోజు పాడ్యమి తిథి బాలా త్రిపుర సుందరి అవతార రూపంలో ఈ యొక్క హిందువాసరంలో మనకి విశేషంగా అగుపిస్తున్నారు. కాబట్టి ప్రతిరోజు కూడా భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకొని అమ్మవారి యొక్క రోజుకో విశేష అలంకరణలో పాల్గొని శ్రీచక్ర అర్చన కూడా మా అర్చక స్వామి వారు నిర్వహిస్తూ ఉంటున్నారు. భక్తులు కూడా పాల్గొని తొమ్మిది రోజులు కూడా నవరాత్రి మహోత్సవాల్లో కుంకుమార్చన జరిపించుకుని ఈ ఆశ్వీజ మాస శరన్నవరాత్రి విజయదశమి వరకు కూడా మా క్షేత్రంలో తల్లి జరిపించుకునే కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని వారి యొక్క అమ్మవారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు అవ్వాల్సిందిగా కోరుచున్నాం. బోలో శ్రీ బాలా త్రిపుర సుందరి మాతాకు జై, శ్రీ జగన్మాత లలితా మాతాకు, శ్రీ దుర్గా మాతాకు.